మంగళవారం హన్మకొండ జిల్లా నడికూడ మండలం నర్సక్కపల్లిలోని సాయిరాం గార్డెన్లో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన భూభారతి చట్టంపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమల్లోకి తీసుకువచ్చిన భూభారతి చట్టంలోని మార్గదర్శకాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ప్రదర్శించగా, అందులోని అంశాలను పరకాల ఆర్డీఓ డాక్టర్ కె నారాయణ రైతులకు, ప్రజలకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా అవగాహన సదస్సులో పాల్గొన్న రైతులు, ప్రజలను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ప్రతి మండలంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఏప్రిల్ వరకు తప్పులను సవరించుకునే అవకాశం ఉందని అన్నారు. 15 రోజుల్లో భూభారతి చట్టం ఆన్లైన్ పోర్టల్లో దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు, ప్రజలు పాల్గొన్నారు.